Welcome to R K real estate A P and T S. ఈరోజు ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది లొకేషన్ వచ్చేసి తాడిగడప, అలాగే బందర్ రోడ్డుకి వచ్చేసి one point five K M distance ఉంటుంది, అంటే కిలోమీటర్న్నర ఉంటుంది. అలాగే మనకి ఈ అపార్ట్మెంట్ ముందు కూడా మనకి బస్ రూట్ అండి. మనకి ఆటో కానీ బస్ సర్వీస్ కూడా మనకి కరెక్ట్గా అపార్ట్మెంట్ ముందు ఆగుద్దండి. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పన్నెండు వందల యాభై అండి. ప్లింత్ ఏరియా వచ్చేసి పది యాభై, కామను కార్ పార్కింగ్ అన్నీ కలిపి పన్నెండు వందల యాభై అండి. అలాగే యూడిఎస్ షేర్ అండి, అంటే గజాలు వచ్చేసి నలభై నాలుగు గజాలు రిజిస్ట్రేషన్ అండి. అంటే దగ్గరగా సెంటు దాకా మనకి రిజిస్ట్రేషన్ అండి. ఇది అపార్ట్మెంట్ అండి. అయితే మనకి టోటల్ ఫ్లాట్స్ అన్నీ కూడా మనకి అప్రూవల్ అనమాట. ఎస్బీఐ కానీ ఎనీ బ్యాంక్ లోన్ వస్తుంది. ఈ అపార్ట్మెంట్ ముందు కూడా చెప్పాను కదండి, sixty feet road, bus route అనమాట. సర్వీస్ కూడా మనకి ఆటో సర్వీసు, బస్ రూటు. దీని కాస్ట్ వచ్చేసి ముప్పై ఆరు లక్షలు చెప్తున్నారండి. దీని కాస్ట్ ముప్పై ఆరు లక్షలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెన్ అయితే ఉంటుంది, మరీ వేరియేషన్ అయితే ఉండకపోవచ్చు, ఎందుకంటే ఇది అపార్ట్మెంట్ కాబట్టి. అలాగే వుడ్ వర్క్ ఉంది, ప్లాన్ ఉంది, లిఫ్ట్ ఉంది, జనరేటర్ ఉంది. మనకి లోన్ కూడా దగ్గర దగ్గరగా మీకు థర్టీ త్రీ ల్యాక్ వరకు దీనికి లోన్ కూడా వస్తుందండి. ఇది రీసేల్ అయితే కాదండి, కొత్త ఫ్లాటే. అయితే వర్క్ కంప్లీట్ అయితే మాత్రం ఒక five to six five five years అవుతుందండి వర్క్ కంప్లీట్ అయ్యి. ఇది వచ్చేసి రీసేల్ అయితే కాదండి, మనకి వచ్చేసి ఫస్ట్ సేల్ అనమాట. అంటే న్యూ ఫ్లాట్ అనమాట ఇది. వీళ్ళు రెంట్కి కూడా ఇవ్వలేదండి. ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ వస్తుందండి ఈ ఫ్లాటు. ఫ్లోర్ వచ్చేసి ఐదో ఫ్లోర్ అనమాట. అయితే ఇందులో మనకి థర్డ్ ఫ్లోర్ ఉంది, ఫోర్త్ ఫ్లోర్ ఉంది. అయితే వుడ్ వర్క్ అయితే మాత్రం ఈ ఒక్క ఫ్లాట్కే ఉంటుందండి, మిగతా వాటికైతే వుడ్ వర్క్ లేదు. కావాలనుకుంటే చేపిస్తారు, లేదనుకుంటే మాత్రం మీకు మామూలుగానే సేల్ పెట్టారు. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.